హాయ్ అండి, Kiran lucky properties స్వాగతం. ఈరోజు మనకు పదకొండు ఎకరాల బిట్టు, కంప్లీట్ రోడ్ బిట్టు. ఇప్పుడు ఆ మనిషి పోతున్నాడు కదా, ఆ గొర్రెల కాడ ఇంకా గొర్రెలు దాటిన తర్వాత కూడా మనకు రోడ్ ఫేసే ఉంటుంది. అక్కడ నుండి మొదలు పెడితే, ఆ గొర్రెల అవతల నుండి మొదలు పెడితే ఇక్కడ వరకు మనకు రోడ్ ఫేస్తో ఉన్నటువంటి పదకొండు ఎకరాల బిట్టు ఎకరానికి ముప్పై ఆరు లక్షలు మాత్రమే చెప్తా ఉన్నాడు. కూర్చుంటే సిట్టింగ్లో తగ్గే అవకాశం ఉంది. ఇగో ఇక్కడ వరకు అండి. ఇగో ఇది మనకి ఇట్లా ఈ కడీలు ఉన్నాయి కదా, దాని కింద ఆ పొలం ఉంది కదా, పొలం కాంచి మొదలు పెడితే ఇట్లా వస్తుంది మనకు బిట్టు. ఇది మొత్తం పదకొండు ఎకరాలండి, ప్లేన్ ల్యాండ్. ఇది ఎకరానికి ముప్పై ఆరు లక్షలు మాత్రమే చెప్తా ఉన్నాడు. కూర్చుంటే తగ్గుతాడు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే Kiran lucky properties call చేయండి ఈ మరిన్ని వివరాల కోసం. బిట్టు మొత్తం ప్లేన్ ఉంటుందండి. సాయిల్ పరంగా కూడా రెడ్ సాయిల్. దీనికి ఎలాంటి లిటిగేషన్ లేకుండా ప్రభుత్వ పథకాలు కూడా అన్నీ పడతా ఉన్నాయి. ఇది మనకు రైతు దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ. ఇది కొండపోచమ్మ కూడా దీనికి దగ్గర ఉంటుందండి. జస్ట్ ఒక ముప్పై కిలోమీటర్ల కొండపోచమ్మ టూరిజం స్పాట్ ఉంది కదా, రిజర్వాయర్ ఎక్కడికి దగ్గర ఉంటుంది. ప్లస్ ఇది మనకు ఉప్పల్ నుండి కూడా చాలా దగ్గర అండి. ఇది అరవై నాలుగు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. బచ్చన్నపేట, యుఎస్ఎం, ఇక్కడ గొరాంచో అనే రిసార్ట్స్ ఉన్నాయి కదా, రిసార్ట్ కూడా దగ్గర ఉంటుంది. ఇది మనకు బిట్టు ఈ పొలం నుంచి కంప్లీట్గా కిందికి వెళ్తుంది. కిందికి వెళ్ళి అక్కడ నుండి మళ్ళీ రైట్ తీసుకొని ఇట్లా ఉంటుంది. విలేజ్ కూడా చాలా దగ్గర ఉంటుంది. మనకు విలేజ్కి దగ్గరలో కావాలి, ప్లస్ మనకు రాకపోకలు కూడా ఈజీగా ఉండాలని చెప్పి అనుకునే వాళ్ళకు మంచి బిట్ అండి. ఇదే అండి మనకి ఈరోజు వచ్చిన ప్రాపర్టీ, పదకొండు ఎకరాలు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే మా Kiran lucky properties subscribe చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. మరిన్ని వివరాల కోసం మాకు call చేయండి.